గ్రామం నెంబర్ వన్ కాలువ.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం చింతలపల్లి గ్రామం నెంబర్ వన్ కాలగొట్టూరు. ఈరోజు మా స్నేహితుడు మట్టా నాగరాజు గారింటికి మేము రావడం జరిగింది. ఎందుచేత మేము వచ్చామో మీకు అందరికీ తెలుసు. మరి గడిచిన రోజుల్లో చాలా అస్వస్థత గురయ్యాడు. మరి తమ్ముడు ప్యాంక్రియాస్ దగ్గర ఒక కంతి రావడం జరిగింది. అది ప్రమాదకరంగా మారుతుందని డాక్టర్లు చెప్పినప్పుడు మరి దాన్ని తొలగించడానికి సుమారుగా రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. మరి తమ్ముడిది నిరుపేద కుటుంబం, మరి పని చేసుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా భార్య భర్తలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇలా ఉందని చిన్నాకు చెప్పినప్పుడు చిన్న నాకు ఇంకా అనేక మందికి సోషల్ మీడియా ద్వారా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్ ఫేస్బుక్లో వాట్సాప్లో మరి అనేక మందికి మేము తెలియపరచడం జరిగింది. తెలియపరిచినప్పుడు మరి చాలామంది స్పందించి దాతృత్వంతో ముందుకు వచ్చి మరి అమౌంట్ కొంత నాగరాజు గారి అకౌంట్కి, అలాగే చిన్న దగ్గరికి నా దగ్గర కూడా పంపడం జరిగింది. అలా వచ్చిన డబ్బులు ముప్పై రెండు వేల రూపాయలు ఈ రోజున మరి నాగరాజుకి మరి ఎంపీడీసీ గారి చేతుల మీదుగా, చింతలపల్లి గ్రామ ఎంపీడీసీ గారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా తాడి ప్రకాష్ గారు, అలాగే
ప్రకాష్, రాణి రాణి కర్ల.
రాణి గారు వారు కూడా మరి ఎంతగానో మరి సహకరించి వీరికి డబ్బులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నా ద్వారా కూడా మరి చాలా మంది అమౌంట్ ఇవ్వడం జరిగింది. చిన్న కూడా అమౌంట్ పంపడం జరిగింది. మరి మా ముగ్గురికి పంపినటువంటి అమౌంట్ ముప్పై రెండు వేలు. ఆ అమౌంట్ని ఎంపీటీసీ గారి చేతుల మీదకి ఇస్తున్నాం. అంతేకాదు మరి ఇంకా వీరికి అవసరత ఉంది. మరి మీరందరూ ఇంకా ఎవరైనా సరే మరి ప్రేరేపణ కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మీరు సహాయం చేసి వీరి కుటుంబానికి మీరు అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి తమ్ముడు ఎప్పుడు మేము ఎవరికి ఏమైనా ఇవ్వాలన్నా కూడా ఇతను చేయి కూడా ఉండి మాకు హెల్ప్ఫుల్గా ఉండేవాడు. ఇతను కూడా కొంతమంది సహాయం చేసేవాడు. మరి రోజున ఈ రోజున మరి తమ్ముడికి కష్టం రావటం అందరూ స్పందించి మరి అమౌంట్ మరి ఇవ్వడానికి మేము అందరం కూడా ఎదుర్కొచ్చాం. మరి మీలో ఎవరైనా ఇంకా సహాయం చేయాలనుకుంటే నేరుగా వారి యొక్క అకౌంట్కి ఫోన్పేకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. లేదంటే చిన్నకు కానీ లేదంటే నాకు కానీ పంపినట్లయితే వీరి కుటుంబానికి అందజేస్తాము. మరి రేపు హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి మరి మిత్రులు అలాగే శ్రేయభిలాషులు అందరూ కూడా మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మరి స్పందించి వీరి కుటుంబానికి సహాయం చేసి అండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అమౌంట్ని మరి ఎంపీటీసీ గారి చేతుల మీదుగా వీరికి అందజేయడం జరుగుతుంది. Thank you.